చదివేటప్పుడు ఫర్ ఎనీ అదర్ రీజన్ ఆంధ్రజ్యోతిలో ఇంకో ఎక్కువ కథనాలు ఉంటాయి కదా అని దాన్ని ప్రముఖంగా కూలంకషంగా చదువుతూ ఉంటే పద్నాలుగో పేజీలో ఒక ఐటెం చాలా గమ్మత్తుగా ఉంది, చాలా సందర్భోచితంగా ఉంటుంది. సిహెచ్ విద్యాసాగర్ రావు గారు తన ఆత్మకథలో ఒక పుస్తకం రాసుకొని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారి చేతి మీద ఆవిష్కరిస్తూ జరిగిన సభలో ఒక మాట అన్నాడు. ఏమిటంటే, వాజ్పేయి గారు ఎమర్జెన్సీ సమయంలో ఎమర్జెన్సీ ప్రకటించడానికి కొద్ది రోజుల ముందు కరీంనగర్ జిల్లాకు వచ్చి ఎమర్జెన్సీ పెడతారని ముందే గ్రహించినట్టున్నారు వాజ్పేయి గారు. ఆయన మాటల్లో ఏమన్నాడంటే, సిహెచ్ విద్యాసాగరరావు గారు చెప్పింది కోట్ చేస్తూ, ఈ ప్రభుత్వం అంటే నాటి కాంగ్రెస్ ప్రభుత్వం ఒక వ్యక్తిని పట్టుకొని ఈయన నేరస్తుడు అని అంటాడు, అంటది ఈ ప్రభుత్వం. నేను నేరస్తుని కాదు అని అంటే నువ్వు నేరం చేయలేదని నువ్వే నిరూపించుకో, ఎట్లా చేయలేదో నిరూపించుకో అని ఈ ప్రభుత్వం అంటా ఉన్నది అని చెప్పి పంతొమ్మిది వందల డెబ్బై ఆరుకు ముందు వాజ్పేయి గారు కరీంనగర్లో మాట్లాడుతూ ఎమర్జెన్సీ వచ్చే సూచనలు నాకు కనపడతా ఉన్నాయి అని పసిగడుతున్నాడేమో అని చెప్పి సిహెచ్ విద్యాసాగరరావు గారు మాట్లాడినారు. ఈ రోజుకు సరిగ్గా ఈరోజు పేపర్లోనే ఆంధ్రజ్యోతిలో పద్నాలుగో పేజీలో వచ్చిన కథనం సరిగ్గా ఈ సందర్భానికి సందర్భోచితంగా ఉన్నదని మీ ముందు చెప్తా ఉన్నాను. నాటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎమర్జెన్సీకి ముందు ఏ విధంగా ప్రవర్తించిందో నేటి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే విధానాన్ని తీసుకొని ఈరోజు గౌరవ కేటీఆర్ గారి మీద ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయడానికి ముందుకు పోయింది. కేసుకు సంబంధించి మిత్రులందరూ నాకంటే ముందు మాట్లాడిన మిత్రులందరూ మాట్లాడినారు. ఈరోజు ఫార్ములా ఈ రేస్ సీజన్ తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు ఈ నాలుగు సీజన్లకు సంబంధించి నాటి ప్రభుత్వం మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ మంత్రిగా ఉన్న గౌరవ కేటీఆర్ గారి ఆధ్వర్యంలో ఒక అగ్రిమెంట్ జరిగింది. ఈ నాలుగు సీజన్లను కూడా నిర్వహిస్తామని. చర్చ ఏం జరగాలి, ఈ రేసు వల్ల లాభం ఉందా నష్టం ఉందా, చర్చకు రమ్మని చెప్పండి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. ఈ రేస్ ఎందుకు మనం ముందుకు పోతా ఉంది, ప్రపంచంలో ఏ దేశమైనా ఏ నగరమైనా ఈ ఈ రేసులను కానీ లేదా కార్ రేసులను కానీ ఎందుకు ఎంకరేజ్ చేస్తాయంటే, మనం మరీ ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం ఎందుకు ఎంకరేజ్ చేసిందంటే, ఈ డీజిలు పెట్రోలు వాహనాలు ఏవైతే వాడుతున్నారో కాలుష్యం విపరీతంగా పెరుగుతూ ఉన్నది కాబట్టి ఎలక్ట్రానిక్ మోటార్ వెహికల్స్ను ఎంకరేజ్ చేయడం కోసం తీసుకున్న నిర్ణయమే ఈ ఈ రేస్ కార్యక్రమం. ఈ రేస్ కార్యక్రమానికి ఒక ఉద్దేశం ఉన్నది. తద్వారా ఈ వెహికల్స్ను ప్రమోట్ చేయడం కోసం నాటి ప్రభుత్వం తీసుకొని తొమ్మిదో సీజన్ను విజయవంతంగా పూర్తి చేసుకొని పదో సీజన్ కూడా మనము పేమెంట్ చేయాల్సిన అవసరం ఉన్నది ఆ రోజు ప్రభుత్వానికి. ప్రొసీజరల్ ల్యాబ్స్ అని ఎస్టాబ్లిష్డ్ ప్రొసీజర్ ల్యాబ్స్ అయిందని చెప్పి ఏదో చెప్తా ఉన్నారు.
ప్రొసీజరల్ ల్యాప్స్ అంటే ఒక మంచి తెలివైన విద్యార్థి క్లాసుకు పోయినప్పుడు ఓ సైన్స్ బుక్కో లేదా మ్యాథమెటిక్స్ ప్రిపేర్ అయ్యి మ్యాథమెటిక్స్ సార్ చెప్తుంటే ఆ నోట్స్ మర్చిపోయి వస్తే మ్యాథ్స్ బదులు సైన్స్ నోట్స్లో వెనక దిక్కు రాసుకుంటుంటాడు. ఇంటికి పోయిన తర్వాత మళ్ళీ రాసుకుందాం ఆ బుక్లో, అదేం పెద్ద నేరమా? ప్రొసీజర్ ఎస్టాబ్లిష్డ్ లా ఏదైనా ఉంటే అది వాయులేషన్ అయితే దాన్ని భూతద్దంలో చూపెట్టడం ద్వారా, పోనీ అదన్న అట్లన్న కూడా చెప్తుందా ఈ ప్రభుత్వం? అట్లా చెప్పట్లే. కేటీఆర్ గారు అవినీతికి మరిగిండు, కేటీఆర్ గారు అవినీతి చేసిండు, దీనికి ఎక్కడ బీజం పడ్డది? నాటి మంత్రులు కమల్ రాజు గారు చెప్పినట్టు ఇతర దేశాల్లో ఉన్నప్పుడే త్వరలోనే దీపావళికి ముందే బాంబులు పేలుతూ ఉన్నాయి, రాష్ట్ర రాజకీయంలో పెను బాంబులు పెను సంచలనాలు వస్తాయి. అంటే వాళ్ళ ఉద్దేశం ఏమిటి? వాళ్ళ ఉద్దేశం motive of the people, motive of the government ఏమిటి? ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణ ప్రభుత్వంలో పనిచేసిన కేసీఆర్ గారి కుటుంబం మీద దాడి జరగాలి, వారికి ఏదో రకమైన అవినీతి బురద అంటించాలి అనే ఆలోచనతోని వీళ్ళు ప్రభుత్వంలో అధికారంలో వచ్చిన నాటి నుండి చేస్తున్న ప్రయత్నం అనేది ఇవాళ రాష్ట్ర ప్రజలందరికీ అర్థమైంది. కేటీఆర్ గారు, కేసీఆర్ గారు మా ప్రభుత్వం ఏమో అభివృద్ధి కోసం పోటీ పడుతూ ఉంటే, పోటీపడి అభివృద్ధిలో ముందుకు పోతే, వీళ్ళందరేమో ఈ ప్రభుత్వం అవినీతి మరకంటించడం కోసం గత సంవత్సరం నుంచి ప్రయత్నం చేస్తూ ఉంది. అవినీతి వేరు, అభివృద్ధి వేరు. మేము అభివృద్ధి కోసం పోటీ పడ్డాం, వీళ్ళు అవినీతి మరకంటించడం కోసం పోటీ పడతా ఉన్నారు. దయచేసి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అవినీతి వేరు, అదేవిధంగా అభివృద్ధి వేరు మీరు గమనించండి. ఇంకోటి కూడా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజాస్వామికవాదులకు, మేధోవర్గానికి, అన్ని వర్గాల ప్రజలకు మేము చేసే అప్పీల్ ఏమిటంటే, కేసు వేరు, అక్రమ కేసు వేరు. ఈరోజు నిన్న ఏసీబీ వాళ్ళు ఎఫ్ఐఆర్ ఏదైతే ఇష్యూ చేసినారో అది అక్రమ కేసు. చట్టాల పట్ల మాకు గౌరవం ఉంది, న్యాయ వ్యవస్థ పట్ల మాకు గౌరవం ఉంది. ఈ కేసు నిలబడే కేసు కాదు. దయచేసి ప్రజల్ని కానీ మేధోవర్గానికి కానీ మేము చేసే అప్పీల్ ఏమిటంటే, ఈ రకమైన చర్యలకు వాళ్ళు పూనుకుంటా ఉన్నారు, అక్రమ కేసులే లక్ష్యంగా వాళ్ళు ముందుకు పోతున్నారు. కాబట్టి దయచేసి ఇది పరిశీలించమని, గమనించమని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.